ఓం నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ. ఇప్పుడు రైస్ పది మూట్లు, రీఫైండ్ ఆయిల్ నాలుగు టిన్నులు, సాల్ట్ ఒక రెండు బ్యాగులు అంతా కూడా పంపించి అన్నదాన కార్యక్రమానికి మనకి సహాయ సహకారాలు మేమున్నానంటూ అన్నదన్నగా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఇప్పుడు ఈ మధ్య దొంగలు పడినారనే విషయం నాకైతే చెప్పినారు వచ్చి. ఇప్పుడు గుడి చుట్టూ ఎనిమిది కెమెరాలు, ఒక టీవీ బిగించినాము. నేను శివుని భక్తుని కాబట్టి నాకు అవకాశం దొరికి ఆ శివుడు నాకు అవకాశం ఇచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఎనిమిది కెమెరాలు, టీవీ కూడా పెట్టినాము, నెట్ కూడా బిగించేస్తాము. రాబోయే రోజుల మా సాయం మా సహకారం కూడా మా సాయం కూడా ఆ శివునికి చేయాలని మాకు కూడా ఆశ ఉంది. శివరాత్రి ఆదివారము శివరాత్రి రోజు తెల్లార్త సరస్వతి కేపు ముందర ఆటో ఉంటుంది. ఆటోకు బ్యానర్లు కూడా ఉంటుంది. పది ఆటోలు పెడతాము. భక్తులు వచ్చి ఆడ ఆటో చూసుకుని వాళ్ళు వస్తే వాళ్ళు భద్రంగా పిలుచుకొని ఈడికే వస్తారు. ఈడికి వచ్చి గుడి దగ్గర వదిలేస్తారు. మీది ఈడ దర్శనం చూసుకుని నైట్ ఉండేవాళ్ళు ఉండేదానికి కూడా అన్నదాన అన్నదానం సౌకర్యం ఏర్పాటు చేసినారు ఈడ గుడి తరపున. మా వల్ల అయిన సాయం కూడా మేము చేసినాము. వచ్చేవాళ్ళు రండి, దర్శనం చూసుకొని నైట్ ఉండేవాళ్ళు ఉండండి, మళ్ళీ తెల్లారితా మిమ్మల్ని పిలుచుకొని పోయి ఆడ ఎక్కించుకున్నారు, ఆడ వదిలేస్తారు. ఓం నమః శివాయ.
అట్లా అట్లా పట్టుకోండి.
తీసుకోండి.
లాస్ట్ మూట.
ಬನ್ನಿ ಬನ್ನಿ ಸರ್.
శివగోత్రోద్భవస్య మురుగన్నామధేయస్య శ్వేతానామధేయస్య హేమంత్ నామధేయస్య తేజశ్రీ నామధేయస్య సగుణం నామధేయస్య ఓం నమః శివాయ.
మురుగన్, శ్వేత, హేమంత్, తేజశ్రీ.
పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివాయ నమః. ఓం నమో హిరణ్యలింగాయ నమః. ఓం నమో సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం నమః శివాయ వందన మల్లేశ్వరాయ అన్నపూర్ణేశ్వరి ఓం నమః శివాయ సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమః శివేశ్వరాయ పార్వతీ సమేత వందన మల్లేశ్వరాయ ఓం నమః శివాయ మహాబిల్వార్చ. ఓం నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శివపాదోదకం పావనం శుభం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మహాదేవ శంభో.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము దేవళంపేట శివాలయం ఈశ్వరం గుడికి వచ్చినాము. ఇక్కడ మా స్వామి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీలో వారానికి రెండు సార్లు అన్నదానం చేసినప్పుడు మా స్వామి వస్తూ ఉంటాడు. మా వచ్చేసి ఇప్పుడు ఈ మధ్య దొంగలు పడినారు అనే విషయం నాకైతే చెప్పినారు. వచ్చి స్వామి దొంగలు పడినారు, నేను ఆడే పనుకుంటా ఉన్నాను నైట్లో అన్నారు. అందుకే నేనేమన్నాను, స్వామి సీసీ కెమెరా బిగించుకునేయండి, మీకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది అని చెప్పినాను. స్వామి అంత సౌకర్యం ఏడుంది స్వామి అన్నాడు. మళ్ళా నేను స్వామి నేను బిగిస్తాను సీసీ కెమెరాలు, మీరు ఇంటి నుంచే సెల్లులు కూడా చూసుకోవచ్చు, నెట్ కూడా మనం చేస్తామనేసి ఇప్పుడు గుడి చుట్టూ ఎనిమిది కెమెరాలు ఒక టీవీ బిగించినాము. నెట్ కూడా ఇంకా రేపు నెట్ ఇది కూడా బిగించేస్తాము. ఈ కెమెరా ఉంటే కొంచెం గుడికి అడవి ప్రాంతం కాబట్టి గుడి కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనేసి నేను మనస్తృప్తిగా, నేను శివుని భక్తిని కాబట్టి నాకు అవకాశం దొరికి ఆ శివుడు నాకు అవకాశం ఇచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని నేను ఇది చేసిన దానికి చాలా ఆనందంగా కూడా ఉండాలి. ఈ ఎనిమిది కెమెరాలు టీవీ కూడా పెట్టినాము, నెట్ కూడా బిగించేస్తాము. రాబోయే రోజుల మా సాయం మా సహకారం కూడా మా సాయం కూడా ఆ శివునికి చేయాలని మాకు కూడా ఆశ ఉంది. ఆ శివుడు ఏ దావ ఇస్తాడో ఆ ద్వారా నేను కూడా నడుస్తాను నడుస్తాననేసి మాటిస్తాను.
ఇంకోటి అది ఆటోలు.
రేపు ఉచితం అన్నారు కదా.
భక్తులు ఇక్కడ దేవళంపేట శివాలయానికి రావాల్సిన వాళ్ళు భక్తులు ఎవరైనా ఉంటే గుడి బ్యానర్లు వేస్తాము. ఆటోలు పలమనేరి బస్టాండ్ పక్కల సరస్వతి కేపు హోటల్ ఉంది, హోటల్ ముందర ఆటోలు ఉంటుంది. సౌకర్యం వాళ్ళు పిలుచుకొచ్చి నైట్ జాగారం ఉండే వాళ్ళని కూడా తెల్లారితే పిలుచుకొని పోయి వాళ్ళని ఆడే వదిలే వరకు మేము మాట్లాడతాము. మాట్లాడి దాన్ని కూడా ఇచ్చేస్తాము. అట్లే అన్నదానానికి పది మూటల బియ్యము, రెండు మూట సాల్టు, నాలుగు టిన్ రీఫండ్ ఆయిల్ ఇచ్చినాము. అన్నదానం కూడా జరుగుతుంది. వచ్చి ఇక్కడ జాగారం చేసుకునే వాళ్ళు భక్తితో వచ్చి తీసుకోండి. ఆ శివుని ఆశీర్వాదము ఖచ్చితంగా మీకు ఉంటుంది అనేసి కూడా మేము మాటిస్తాము.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మురుగన్న గారు, సేవారత్న డాక్టర్ మురుగన్న గారు, గంగమ్మ గుడి chairman, Gantavur colony, B C colony. అక్కడ ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయి, అమోఘంగా చేస్తున్నారు. అటువంటి వ్యక్తికి భగవంతుడు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ఇంకా ప్రసాదించాలని, ఆ మల్లేశ్వర స్వామి పార్వతీ సమేత వందన మల్లేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటాము. నేను ఒక్కసారి దొంగలు గొడవ ఇక్కడ చాలా విషయం అయింది. అప్పుడు విషయం అయినప్పుడు అన్నగారికి ఫోన్ చేశాను పొద్దున్నే. అన్న ఈ విధంగా జరుగుతూ ఉంది, ఏమన్నా మీ సహా సహారాలు ఏమన్నా ఉన్నాయా అంటే తప్పనిసరిగా ఉంటాయి, నీకేం కావాలో చెప్పు. అప్పుడే వెంటనే ఫోన్ కట్ చేసి కట్ చేయక ముందుగానే అట్లే ఆన్ లైన్ కలిపి వెంటనే ఫో ఫోన్లోనే సీసీ కెమెరా వాళ్ళు ఫిట్ ఫిట్టింగ్ చేసే వాళ్ళకంతా కూడా అప్పుడే మాట్లాడి వాళ్ళతో మాట్లాడి అప్పటికప్పుడే నాతో మళ్ళీ మాట్లాడిపించి వెంటనే మరుసటి రోజు నుంచినే పని ప్రారంభించి రెండు రోజుల్లో పూర్తి చేస్తామని రెండు రోజుల్లో పూర్తి చేసేసారు. నిన్న సాయంకాలానికి టీవీతో సహా మొత్తం మానిటర్ టీవీ మొత్తం ఫిట్టింగ్ చేసేసారు, ఎనిమిది కెమెరాలతో సహా. ఇప్పుడు టోటల్ కెమెరాల ఆధీనంలో ఉంది గుడి. ఎప్పుడు అర్ధరాత్రుల్లో కావాలన్నా కూడా మన సెల్లులో చూసుకునేదానికి ఏర్పాట్లు చేశారు అన్నగారు. ఇప్పుడు రైస్ పది మూట్లు, రీఫైండ్ ఆయిల్ నాలుగు టిన్నులు, సాల్ట్ ఒక రెండు బ్యాగులు అంతా కూడా పంపించి అన్నదాన కార్యక్రమానికి మనకి సహాయ సహకారాలు మేమున్నానంటూ అన్నదన్నగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదే కాకుండా పది ఆటోలనే ఆయన బాడుగులు మంచి చెడులు ఆయన చూసుకొని పది ఆటోలు పెట్టి ఈరోజు తెల్లవారుతో అంటే ఆదివారము పదహైదవ తేదీ ఆదివారము శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారి నుంచి నెక్స్ట్ తెల్లవారి వరకు భక్తులు ఇక్కడికి అప్ అండ్ డౌన్ రావడానికి పోవడానికి సౌకర్యాలు కల్పిస్తూ తిరిగి తెల్లవారితో మరుసటి రోజు అంటే సోమవారం తెల్లారి పదహారవ తేదీ తెల్లవారి తీసుకొని పోయి పలమనేరులో చేర్చే వరకు కూడా బాధ్యతలు తీసుకొని ఆయన ఆటోలో మనకు మా ఆలయానికి భక్తుడు, మహాభక్తుడు, మహాశివభక్తుడు ఆయన ఇంట్లోనే శివలింగం ప్రతిష్ఠ చేసుకొని ఆయన నిత్యం సేవలో ఉంటాడు. నేను ఒకసారి పిలిచాను, అన్నగారు మీరు మహాశివరాత్రికి మీరు ఏం చేస్తే బాగుంటుందని. లేదు, నేను ఆ రోజంతా మౌనవ్రతంతో శివ శివారాధనలో ఉంటాను కాబట్టి నేను బయట రాలేనన్నాడు. ఆయనకి సరే అని ధన్యవాదాలు తెలిపేస్తే నేను రావడం కూడా జరిగింది. కాబట్టి భక్తులు సద్వినియోగం చేసుకొని అందరూ స్వామిని దర్శించుకొని మహాశివకోటి జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది. అన్ని అన్నిట్లో పాల్గొని సర్వేశ్వర అనుగ్రహం పొందాలని కోరుకుంటూ అష్ట ఐశ్వర్యాలు అన్నగారికి స్వామి ప్రసాదించాలని నూరు రూపాయలు ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు ప్రసాదిస్తే ఆయన ఇంకా వే వేలాది మందికి పెడుతున్నాడు, భోజనాలు పెడుతున్నాడు. నిరుపేదలకంతా భోజనాలు పెడితే వాళ్ళ ఆనంద బాష్పాలు గారుస్తున్నారు. నేను చూశాను, కళ్ళారా చూశాను. ప్రతి మంగళవారం శుక్రవారాల్లో నాకు వీలున్నప్పుడంతా పోయి సేవా కార్యక్రమంలో అన్నదానము నేను వడ్డించడం కూడా జరుగుతుంది. అంతా అన్నగారికి ఇంత గొప్ప మనిషి ఇచ్చిన ఆ భగవంతుణ్ణి సర్వదా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
శివరాత్రి ఆదివారము శివరాత్రి రోజు తెల్లార్త సరస్వతి కేపు ముందర ఆటో ఉంటుంది. ఆటోకు బ్యానర్లు కూడా ఉంటుంది. పది ఆటోలు పెడతాము. భక్తులు వచ్చి ఆడ ఆటో చూసుకుని వాళ్ళు వస్తే వాళ్ళు భద్రంగా పిలుచుకొని ఈడికే వస్తారు. ఈడికి వచ్చి గుడి దగ్గర వదిలేస్తారు. మీది ఈడ దర్శనం చూసుకుని నైట్ ఉండేవాళ్ళు ఉండేదానికి కూడా అన్నదాన అన్నదానం సౌకర్యం ఏర్పాటు చేసినారు ఈడ గుడి తరపున. మా వల్ల అయిన సాయం కూడా మేము చేసినాము. వచ్చేవాళ్ళు రండి, దర్శనం చూసుకొని నైట్ ఉండేవాళ్ళు ఉండండి. మళ్ళీ తెల్లారితా మిమ్మల్ని పిలుచుకొని పోయి ఆడ ఎక్కించుకున్నారు, ఆడ వదిలేస్తారు. ఓం నమః శివాయ.
అయిపోయా.